ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. Eluru జిల్లా బుట్టాయిగూడెం మండలం చింతలగూడెం పంచాయతీలో శిథిలావస్థకు చేరిన పాఠశాల భవనం వివరాలు తెలియజేసిన సర్పంచ్ మాల్చి వెంకన్నబాబు.
పడిపోయింది. పడిపోతే ఇంకెక్కడ స్ట్రెంత్ లేదని ఇక్కడ రన్ చేస్తున్నాం. ఇదే
వీళ్ళు అసలు ఎక్కడ సస్తారండి అసలు వీళ్ళు? ఫోన్ లాగం ఐసిడిఎస్.
పాలెం పంచాయతీ. నా పేరు మాల్చి వెంకన్న బాబు, మంగేపాలెం పంచాయతీ సర్పంచ్ గారిని. మాకు నాలుగు గ్రామాలు ఉన్నాయి. ఈ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఈ స్కూల్ కట్టడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కట్టడం జరిగింది. ఇక్కడ ఈ స్కూల్ని మరమ్మతులు చేయడానికి ఎన్నో అప్లికేషన్లు పెట్టాము, ఎన్నో చేశాము. అయినా కానీ ప్రభుత్వం ఈ ఇప్పుడు కూడా స్పందించలేదు. మా పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది. భవనాలన్నీ కూలిపోయే అవస్థలో ఉన్నాయి మొత్తం కూడా. మా పిల్లల స్ట్రెంత్ కూడా ఆ భవనాలు చూసి వేరే స్కూల్కి వెళ్ళి చదువుకోవటం జరుగుతుంది. అందుకనే మా గవర్నమెంట్ మా భవనాలకి నిధులు నిర్ణయించాలని మేము సర్పంచ్గా ఆవేదన పడుతున్నాము. ఇన్ని రోజులు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ, ఎన్ని అప్లికేషన్లు పెట్టినా కానీ అని వెనక్కి వెళ్ళిపోవటం జరుగుతుంది. అందుకని ఆ పిల్లలు ఆ భవనాలన్నీ వరుస దారం కారడం వల్ల పిల్లలు కూడా స్కూల్కి రాకపోవడం వల్ల ఇంకో స్కూల్ జాయిన్ అవ్వటం వల్ల అవుతుంది. ఆ భవనాలు పడిపోతాయని భయంతో ఇంక వేరే స్కూల్కి వెళ్ళి జాయిన్ అవ్వటం జరుగుతుంది. మాకు తక్షణమే ఈ స్కూలు చింతలగూడెం గిరిజన ఆశ్రమ పాఠశాలని స్కూల్ని మరమ్మతులు చేసి ఈ నిధులు కేటాయించాలని తెలియపరుస్తున్నాను.